పవిత్ర రంజాన్ మాసం ప్రారంభమై 23 రోజులు ముగిసింది. ఈ 23 రోజుల పాటు ఎంతో నిష్ఠతో అత్యంత పవిత్రంగా ఉపవాస దీక్షలు చేశారు. ఇంకా వారం రోజుల పాటు ఈ రంజాన్ ఉపవాస దీక్షలు కొనసాగనున్నాయి. ప్రతి ఏటా నెల రోజుల పాటు చాలా పవిత్రంగా రోజుకు 5 పూటల నమాజ్ చేస్తూ పరిశుభ్రంగా ఉంటూ ఇస్లాం ధర్మ సూత్రాలను పాటిస్తూ ఈ ఉపవాస దీక్షలు సాగిస్తున్న ముస్లిం సోదరులకు సోదరీమణులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. మీ పవిత్రమైన ఉపవాస దీక్షలు అల్లాను ప్రసన్నం చేసి మనుషులందరూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండడానికి ఈ దీక్షలు ఉపయోగపడాలని నేను బలంగా కోరుకుంటా ఉన్నాను.